శత్రువులే మిత్రులయ్యారు, మిత్రులే శత్రులయ్యారు అంటూ అమర్దీప్. టికెట్ టు ఫినాలి రేస్లో శివాజీ మూడో లెవెల్లో ఓడిపోవడంతో శోభా శెట్టితో కలిసి తన కాయిన్స్ అన్నిటినీ అమర్దీప్కి త్యాగం చేశాడు. ఇక నాలుగో లెవెల్కి వచ్చేసరికి బోట్ టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ విజేతగా నిలిచి ఆఖరికి ప్రియాంక ఓడిపోవడం జరిగింది. ఆల్రెడీ అమర్దీప్కి శివాజీ, శోభా శెట్టి త్యాగం చేయడంతో టాప్ రేంజ్లో అయితే ఉన్నాడు. ఆల్రెడీ కెప్టెన్స్గా కంటెండర్గా గెలవలేకపోయినందుకు at least ticket to finale రేస్నైనా గెలిస్తే అదొక గుర్తింపు ఉంటుందని ఎంతగానో ఆరాటపడుతున్న అమర్దీప్ మిత్రువే ఇప్పుడు శత్రువుగా మారిపోయింది. ఇక ప్రియాంక ఓడిపోవడంతో తన కాయిన్స్ అన్నిటినీ అమర్దీప్కి ఇస్తుందని ఊహించగా ప్రియాంక మాత్రం బోల్తా కొట్టి గౌతమ్ చేతిలో పెట్టేసింది. అన్నయ్య, నువ్వు నాకు క్యాప్టెన్సీలో సహాయం చేస్తావు, నేను అది జీవితంలో మర్చిపోను, అందుకే నా నుండి ఇదొక చిన్న సహాయం అంటూ రివర్స్ అవడంతో అమర్ అయితే కాస్త ఎమోషనల్ అయ్యాడు. అయితే ప్రియాంక తనకి సహాయం చేస్తుందని, ఈ విషయంలో ఆయన తనకి తోడుగా ఉంటుంది అనుకుంటే శత్రువులే మిత్రువులుగా, మిత్రువులు శత్రువులుగా మారిపోయారు అనుకుంటున్నాడు.